తపోవనం ఆశ్రమంలో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఆశ్రమ నిర్వాహకులు సచ్చిదానంద సరస్వతి స్వామీజీ వారి దివ్య పర్యవేక్షణలో పండితులు శాస్త్రానుసారంగా ఇప్పుడు కార్యక్రమాన్ని ప్రారంభించారు. గణనాథుని సింధూరంతో అలంకరించి పూజలు చేశారు.
ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రమైన తపోవనం తాండవ కాశీ క్షేత్రంలో వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఆశ్రమ నిర్వాహకులు శ్రీ సచ్చిదానంద సరస్వతి స్వామీజీ వారి దివ్య పర్యవేక్షణలో పండితులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆశ్రమంలో కొలువుదీరిన గణనాథునికి సింధూరంతో అలంకరించి పూజలు చేశారు. ప్రత్యేక మండపాన్ని ఏర్పాటు చేసి సమస్త దేవీ దేవతలను ఆహ్వానించి గణనాథుణ్ణి మండపంలో ప్రతిష్ఠించారు. పాల పుష్పధారతో, పిండి వంటలతో స్వామివారికి నైవేద్యం సమర్పించి పూజా కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. వేదపారాయణం చేసి గణపతిని సహస్రనామాలతో అర్చించారు.
నమామి త్వాం గజానన
నమామి త్వాం గజానన
అగజానన పద్మార్కం
అగజానన పద్మార్కం
ఉపాస్మహే.
గజానన మహర్నిశం అనేకదంతం ఏకదంతముపాస్మహే.
భక్తానాం గజాననం
భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం.
పాదపంకజం. నమస్తే భిన్నదంతాయ
నమస్తే భిన్నదంతాయ నమస్తే
హరసూనవే మమాభీష్టప్రదో భూయ
మమాభీష్టప్రదో భూయాత్
వినాయక నమోస్తుతే.
వినాయక నమోస్తుతే.
సమర్పయామి. ప్రార్థన. ప్రసీద దేవ దేవేశ,
ప్రసీద దేవ దేవేశ,
ప్రసీద గణనాయక, ఈప్సితం మే వరం దేహి,
ప్రసీద గణనాయక, ఈప్సితం మే వరం దేహి,
పరత్ర చ పరాంగతిం,
పరత్ర చ పరాం గతిం,
వినాయక వరం దేహి,
వినాయక వరం దేహి,
మహాత్మన్ మోదక ప్రియ,
మహాత్మన్ మోదక ప్రియ,
అవిఘ్నం కురు మే దేవ,
అవిఘ్నం కురు మే దేవ,
సర్వకార్యేషు సర్వదా.
సర్వకార్యేషు సర్వదా.
ఆవాహనం న జానామి,
ఆవాహనం న జానామి,
న జానామి విసర్జనం,
న జానామి విసర్జనం,
పూజా విధిం న జానామి,
పూజా విధిం న జానామి,
క్షమస్వ శివనందన,
క్షమస్వ శివనందన,
అన్యథా శరణం నాస్తి,
అన్యథా శరణం నాస్తి, త్వమేవ శరణం మమ,
త్వమేవ శరణం మమ, తస్మాత్ కారుణ్య భావేన
తస్మాత్ కారుణ్య భావేన
రక్ష రక్ష వినాయక.
రక్ష రక్ష వినాయక.
ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి.
ఛత్రం.